ఎప్పుడైనా ఒకటి కోరుకుంటే రెండు లభిస్తే సంతోషమే కదా. మన సిర్లసీమ 2లో కూడా అంతే. డిటిసిపి ప్లాట్ కొంటే ల్యాండ్ అప్రిసియేషన్ అనేది ఒక లాభం, శ్రీగంధం చెట్ల మీద వచ్చే ఆదాయం మరో లాభం. డబుల్ బెనిఫిట్ ఆఫర్ తో సిర్లసీమ 2.
ఏడో రోజు మేమంతా సిద్ధం యాత్ర ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ధూమ్ధామ్గా సాగింది. మండు టెండెంట్ సైతం లెక్క చేయకుండా జనం వెల్లువలా తరలొచ్చారు. భారీగా తరలొచ్చిన అభిమానులకు అభివాదం చేస్తూ అవ్వాతాతలను పలకరిస్తూ ముందుకు సాగారు జగన్. ఉదయం పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం అమ్మగారిపల్లి రాత్రి బస చేసిన ప్రాంతం దగ్గర నుంచి బయలుదేరారు. ప్రజలతో సీఎం జగన్ మమేకమవుతూ సాగారు. పుంగనూరు, పూతలపట్టు నియోజకవర్గాల మీదుగా సీఎం టూర్ సాగింది. కల్లూరులో ఆగి స్థానిక ప్రజలతో జగన్ ముఖాముఖి సమావేశమయ్యారు. భారీ క్రేన్లతో సీఎంకి పూలమాలలు వేసి తమ అభిమానం చాటుకున్నారు. సదుం సర్కిల్ వైఎస్ఆర్సీపీ నేతలు భారీగా స్వాగతం పలికారు. తీన్మార్ డాన్సులతో సదుం సర్కిల్ సందడిగా మారింది. సభ అనంతరం తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పి కొత్తకోట, పాకాల క్రాస్, గాదంగి, పనపాకం, ముంగిలిపట్టు, మామండూరు, ఐతేపల్లి మీదుగా చంద్రగిరి క్రాస్ వరకు కొనసాగింది. శ్రీకాళహస్తి నియోజకవర్గం పరిధిలోని గురవరాజుపల్లి దగ్గర సీఎం జగన్ రాత్రి బస ఏర్పాటు చేశారు. ఎన్నికల వేళ ఓటర్ల ముందు రెండు ప్రత్యామ్నాయాలున్నాయన్నారు జగన్. విశ్వసనీయత ఓవైపు, మోసం మరోవైపున్నాయని, ఎవరికి ఓటు వేయాలనేది ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు. చంద్రబాబు ఒక హ్యాబిచువల్ అఫెండర్ అని ఆరోపించారు జగన్. ఈసారి 175కు 175 అసెంబ్లీ సీట్లు, 25కు 25 ఎంపీ సీట్లలో వైసీపీని గెలిపించాలన్నారు జగన్. ఐదేళ్ల పాలన చంద్రబాబు పాలనకు, ఐదేళ్ల తన పాలనకు మధ్య తేడాలు గమనించాలని కోరారు.
రాష్ట్ర కురుబ సంఘ ప్రెసిడెంట్ శ్రీనివాసులు గారు.
జగనన్నే మళ్ళీ వస్తే మళ్ళీ వాలంటీర్ నేరుగా మీ ఇంటికి వస్తాడు, ప్రతి పథకం నేరుగా మీ ఇంటికే వస్తుంది అని ప్రతి ఇంట్లో నుంచి కూడా స్టార్ క్యాంపెయినర్లను బయటకు తీసుకొని వచ్చి మంచి జరిగిన ప్రతి ఒక్కరూ కూడా మరో 100 మందికి ఆ మంచి గురించి చెప్పి ప్రతి ఓటు కూడా 2 బటన్లు ఫ్యాన్ మీద నొక్కై చంద్రబాబు నాయుడు గారు అనే చంద్రముఖిని పెట్టెలో బిగించి మళ్ళీ లకలక అంటూ మన రక్తం తాగేందుకు రాకుండా కూడా జాగ్రత్త పడాల్సిన సమయం వచ్చింది. ఈ యుద్ధానికి మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. గత 3 రోజులుగా అవ్వాతాతలు పడతా ఉన్న బాధలన్నీ మీకు అందరికీ కనిపిస్తా ఉన్నాయి. ఏ స్థాయికి దిగజారిపోయాడు అనంటే 1వ తారీఖున ఎప్పుడూ కూడా క్రమం తప్పకుండా అవ్వాతాతల చేతుల్లో పెన్షన్ పెట్టి ఆ వాలంటీర్లను కూడా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు పథకం ప్రకారం ఎలక్షన్ కమిషన్కు నిమ్మగడ్డ రమేష్ అని చెప్పి తన మనిషి చేత లేఖలు రాయించి ప్రెజర్ పెట్టించి ఏకంగా వాలంటీర్ అనే వాడే లేకుండా, వ్యవస్థ అనేది లేకుండా ఏకంగా రద్దు చేసిన పరిస్థితులు కనిపిస్తూ ఉంటే ఈరోజు ఆ అవ్వాతాతలు ఆ పెన్షన్ అందుకునేందుకు, నడవలేని వయసులో ఉన్న అవ్వాతాతలు పెన్షన్ అందుకునేందుకు ఈరోజు పడతా ఉన్న అగసాట్లు చూస్తా ఉన్నప్పుడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మనిషా లేదా ఒక సేడిస్తా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. జగన్కు చంద్రబాబు నాయుడుకు మధ్య యుద్ధం కాదు ఈ ఎన్నికలు. ఈ ఎన్నికలు ఒక హ్యాబిచువల్ అఫెండర్, అంటే ప్రజలను మోసం చేయటమే అలవాటుగా పెట్టుకున్న ఓ చంద్రబాబుకు ప్రజలకు మధ్య ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది. ఈ యుద్ధంలో మీ బిడ్డ నాది ప్రజల పక్షం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి రెండు ప్రత్యామ్నాయాలున్నాయి. విశ్వసనీయత ఒకవైపు, మోసం మరోవైపున ఉన్నాయి. నిజం ఒకవైపున, అబద్ధం మరోవైపున ఉన్నాయి. ప్రగతి, ఇంటింటి ప్రగతి ఒకవైపున, తిరోగమనం మరోవైపున. ఈ రెండు ప్రత్యామ్నాయాలు ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంట్లోనూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరమున్న గడియలు.